జై వాసవి. ఈరోజు గద్వాల్ వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో 108 కిలోల మామిడి పండ్లతో అలంకరణ ఉంది. కని విని ఎరగని రీతిలో ఇంతవరకు ఎవ్వరు కూడా మామిడి పండ్లతో అలంకరణ చేయలేదు. ఆ అలంకరణ ఎలా ఉంటుందో, అమ్మవారు ఎలా ఉంటుందో చూద్దామా? పదండి.
ముందుగా మా మహిళా మండలి అధ్యక్షురాలు మధుమతి, మిగతా వాళ్ళందరం కూడా మామిడి పండ్లను ఇలా చక్కగా బుట్టలో పేర్చుకొచ్చి సాంప్రదాయబద్ధంగా అమ్మవారికి అలంకరణ కోసం అందరం తీసుకొచ్చాం. మా మహిళా మండలి సభ్యులు ఒక్కొక్కరు ఎంత చక్కగా అమర్చుకొచ్చామో చూడండి. మామిడి పళ్ళ బుట్టలో సర్దినప్పుడు ఎంత బాగున్నాయో చూడండి. ఇలా ఈ అలంకరణ మన గద్వాల్లో ఎవ్వరు కూడా ఎప్పుడూ చెయ్యలేరు. 108 కిలోలే కాదు, దాదాపుగా 200 కిలోల పైన మామిడి పళ్ళు ఒక్కొక్కళ్ళం చక్కగా తీసుకొచ్చి అమ్మవారి ముందల ఇలా మంచిగా పేర్చి అందరం కలిసి అలంకరణ కోసం సిద్ధంగా చేశాము.
ఎన్నెన్ని పూజలు నీకు, ఎనలేని సేవలు చేసెద తల్లి వాసవి మాత, వందనాలు నీకు అమ్మా, అనంత దండాలు. ఎన్నెన్ని పూజలు నీకు, ఎనలేని సేవలు చేసెద తల్లి వాసవి మాత, వందనాలు నీకు అమ్మా, అనంత దండాలు. కోమట్లు నిను కొలువా తల్లి, కోర్కెలు తీర్చావే. కోటి సంపదలు కోరిన వెంటనే కాదనక ఇచ్చావే తల్లి, లేదనక నొసగావే. వందనాలు నీకు అమ్మా, అనంత దండాలు. జగములెల్ల ఏలే జనని వాసవి ఓ మాత, సత్యమైన నీవు సర్వ సుఖాలు ఇచ్చే ఈశ్వరివే తల్లి, మా ఇంట దేవతవే.
చూసారుగా ఎంత బాగా అన్ని బుట్టలల్లో సర్ది తీసుకొచ్చామో, ఎన్ని పళ్ళు చూడండి. ఆ తర్వాత మేమందరం కూర్చొని అమ్మవారి అలంకరణ కోసం అందరం కలిసి మామిడి పళ్ళు కుచ్చుతూ, మామిడాకు కూడా అన్నీ తోరణాలుగా కట్టడానికి అందరం కలిసి అలంకరణ కోసం చేస్తూ ఉన్నాము. అలాగే అమ్మవారి చీరకొక ప్రత్యేకత ఉంది. ఇది మామిడి పళ్ళతో అలంకరణ కాబట్టి అమ్మవారి చీర కూడా మామిడి పళ్ళ రసంలో అద్ది ఇలా చీరగా కట్టించారు. చూడండి ఎంత అందంగా ఉందో. ఆఖరుగా మన అమ్మవారు అలంకరణ ఎలా ఉంది? అందంగా ఉంది కదా. మామిడి పళ్ళతో అమ్మవారు చాలా కలకలలాడుతూ ఉన్నారు. నవ్వుతూ మనల్ని ఆశీర్వదిస్తున్నారు కదా. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.